అందరికీ నమస్కారం అండి. మీ యశోదా గోపాల్. ఈరోజు ఆకులు చెప్పిన కొన్ని పాఠాల గురించి నేర్చుకున్నాం. వాటి అహంకారం ఎలా ఉంటే దేవుడు ఎలా వాటిని చేశాడో కూడా తెలుసుకున్నాం. ఈ తెలుసుకోబోయే ముందరగా అందరూ లాస్ట్ వరకు వినండి. మనలో ఏమైనా ఉన్నా కూడా మనం సరిదిద్దుకొని ఈ ఆకులు చెప్పిన పాఠాలు. ఫస్ట్ mamidaku ఏం అనుకుంటుందంటే, ప్రతి శుభకార్యంలోనూ నేనే తప్పనిసరి, నేను లేనిదే ఏ శుభకార్యం జరగదు అంది గర్వంగా అనుకుంటూ ఉంటుంది. దేవుడు చిన్నగా నవ్వి తలుపు గుమ్మానికి తలక్రిందులుగా వేలాడే శిక్ష విధించాడు మామిడాకులకి. కాబట్టి ఎప్పుడైతే ఆ garvam పెరిగిందో మామిడాకుకి, ప్రతి శుభకార్యంలో నేను ఉంటాను అని, అప్పుడు తలక్రిందులుగా వేలాడేటట్లు చేశాడు దేవుడు. ఇంకా karivepaku ఏమనుకుంటుంది అంటే, వంటలలో నేను లేనిదే రుచి లేదు అని గర్వంగా చెప్పుకుంటూ ఉంటుంది. తినేటప్పుడు కరివేపాకును ఏరి పారేసే ఆలోచనను మనిషికి కలిగించాడు దేవుడు. మరి అక్కడ కూడా karivepaku గర్వంని అంచేశాడు. తర్వాత అరటి ఆకు. ఈ ఆకు ఏమనుకుంటుంది అంటే, ఈ మనుషులు భోజనం చేయడానికి నన్ను వాడుతారు, నేను మీకంటే గొప్ప అని అనుకొని అనుకుంటుంది. అప్పుడు దేవుడు దీ దీనికి ఏం చేయాలి అని ఆలోచిస్తాడు. ఆలోచించి అరటి ఆకు తిన్న తరువాత దాని బ్రతుకు చెత్త కుప్పల్లో పడేటట్లు చేశాడు. కాబట్టి దేవుడు చూస్తూ ఏ garvam ఉన్న వాళ్ళని ఊరికే పోనివ్వడు. మరి ఇంకా thamalapaku ఏమనుకుంటుంది అంటే, నేను శుభకార్యాలకే కాదు, నన్ను తాంబూలంగా వేసుకుంటే నోరు ఎర్రగా పండుతుంది, నాకు సాటి ఎవరూ లేరు అని అనుకుంటుంది. దేవుడు దాని పొగరు కూడా అణచాలని thamalapaku నమిలి రసం మింగి తరువాత బయటకు ఉమ్మేసేలా చేశాడు. ఇలా ఎన్నో ఆకులు తన గర్వాన్ని కూడా దేవుడు అంచేటట్లు చేశాడు. మరి thulasiaku ఏమనుకుందంటే, నన్ను కూడా దేవుని పూజలో వాడతారు, కానీ నా చివరి క్షణాల్లో దేవుని నిర్ణయం అంది వినయంగా. అంటే ఎంత అద్భుతంగా దేవుణ్ణి దర్శించుకున్న thulasiaku వినయంగా వేడుకుందో చూడండి. అప్పుడు దేవుని నిర్ణయం అన్నప్పుడు దేవుడు చాలా సంతోషించాడు. సంతోషించి తన మెడలో హారంగా, తన పాదాల చెంత తులసీదళంలా భక్తులు సేవించే తీర్థంలో ఉండేటట్లుగా పవిత్ర జీవితం ఇచ్చాడు తులసి ఆకుకు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందర తులసి ఆకు పెట్టుకోవాలి, చాలా మంచిది అని చెబుతూ ఉంటారు. మరి మనుషుల్లో కూడా అంతే. ఈ దీనివల్ల నేర్చుకోవాల్సిన నీతి ఏమి అంటే, నేను నా వల్లే జరిగింది ఇవన్నీ అనే అహంకారంతో ఉన్నవారు ఎప్పుడైనా పతనం చెందుతారు.
ఎప్పుడైనా వినయంగా ఉన్నవారు ఉన్నత స్థానానికి పొందుతారు. కాబట్టి మనం తెలుసుకోవలసింది ఎంత ఉన్నా ఒదిగి ఉండాలనేది నేర్చుకోవాలి. కాబట్టి ఎప్పుడు నిండుకుండా తొలకదు, కాబట్టి ఖాళీ ఉండకుండా తొలుకుతూ ఉంటుంది. మరి ఈ ఆకుల పట్ల మనం నేర్చుకున్న విధానం గురించి మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి పది మందికి షేర్ చేయండి. ఎవరైతే అహంకారంతో ఉన్నారో ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక్కరన్నా అహంకారం తగ్గించుకున్న మన జన్మ ధన్యమవుతుంది. Thank you. Me Yashoda Gopal. మంచి మాటలతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.